విద్యతోనే ఉన్నత శిఖరాలను అధిరోహించగలం. తల్లిదండ్రులు, గురువుల కృషితోనే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు. సొంత నిధులతో ఉచితంగా బ్యాగులు పంపిణీ చేపడతాను. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో తెలిపిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. విద్యతోనే ఉన్నత శిఖరాలను అధిరోహించగలమని, ఇష్టంగా చదివి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు విద్యార్థులకు తెలిపారు. శనివారం ఆయన కావలి మున్సిపాలిటీ పరిధిలోని ముసునూరు జిల్లా పరిషత్ పాఠశాలలో, కావలి రూరల్ మండలంలోని బాలికల గురుకుల పాఠశాలలో, బోగోలు మండలం కప్పరాల తిప్పలోని గురుకుల పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో పాల్గొన్నారు. పాఠశాలకు విచ్చేసిన ఎమ్మెల్యేకు విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది, తల్లిదండ్రులు ఘన స్వాగతం పలికారు. ఉపాధ్యాయులు విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ తల్లిదండ్రులు, గురువుల కృషితోనే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు సాధ్యమవుతుందని తెలిపారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమానికి మంచి స్పందన ఉందని అన్నారు. ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను అనుసంధానం చేయడమే మంత్రి లోకేష్ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఈ సమావేశాల వల్ల విద్యార్థుల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం అవుతాయని తెలిపారు. పిల్లలు కష్టపడి చదువుకుని ఎవరి కాళ్ల మీద వారు నిలబడి జీవితంలో పైకి రావాలన్నారు. పాఠశాలలో విద్యలో ఉత్తమ ప్రదర్శన చూపి రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు సాధించి కావలి నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ సమన్వయంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో పాఠశాలను అభివృద్ధి పథంలో నడపాలన్నారు. వచ్చే సంవత్సరం కావలి నియోజకవర్గంలోని ప్రతి విద్యార్థికి సొంత నిధులతో బ్యాగులు అందజేస్తానని తెలిపారు. పాఠశాలలోని పలు సమస్యలకు ఆయన తక్షణ పరిష్కారం చూపారు. పాఠశాలలో ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కావలి డీఎస్పీ పి శ్రీధర్, మండల విద్యాశాఖ అధికారులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యా కమిటీ చైర్మన్లు, మెంబర్లు, టీడీపీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, కావలి రూరల్ మండలాధ్యక్షులు ఆవుల రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు, బోగోలు మండల అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి సుధీర్, విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు బాధపడుతుంటే కళ్ళ నీళ్లు తుడిచే మిత్రులై ఉండాలి.
నువ్వు చెడిపోతుంటే చెడగొట్టకుండా బాగుపరిచే మిత్రులై ఉండాలి. నువ్వు పొగిడి గర్వపడుతుంటే గర్వం కాదు నేల మీద నడుమున అణగదొక్కే మిత్రులై ఉండాలి. నువ్వు ఎదుగుతున్నప్పుడు ప్రోత్సహించే మిత్రురాలై ఉండాలి. ఒక్క ఎంతమంది ఉన్నారనే కాదు, ఒక్కరు మన పక్కన ఉంటే, ఒకే ఒక మిత్రురాలు మన పక్కన ఉంటే మన జీవితానికి ఎక్కడ తప్పటడుగేసిన తట్టి లేపేటువంటి మిత్రులు ఉండాలి. పొగిడేవాళ్ళు కాదు, విమర్శించే మిత్రులు ఉండాలి. పొగిడే వాళ్ళంతా కూడా గొప్ప వాళ్ళు అనుకోవద్దు. పొగిడే వాళ్ళు నిన్ను చెడగొట్టడానికి పొగుడుతున్నారు తప్ప నిన్ను ప్రతిబింబించే, నిన్ను నాలుగు నాలుగు నేల మీద నిలబెట్టేదానికి పొగుడుతున్నారన్న విషయాన్ని మీరు మర్చిపోండి. అందుకోసం ఒక్క మంచి మిత్రులు, దీనికి వివేకానందుడు చెప్పిన ఒక సూక్తి చెప్తున్నా. మీ జీవితం అంతా కూడా ఒక నీటి బొట్టు లాంటిది. ఒక నీటి బొట్టు మీరు, ఈ నీటి బొట్టు ఒక మిత్రుడి దగ్గర పడితే ఎట్టుంటుంది అనే దానికి, బాగా ఎండలో ఉన్నటువంటి ఒక రాయి మీద పోయి ఆ నీటి బొట్టు పడితే ఆ బొట్టు నీరు ఆవిరైపోతుంది. అంటే ఒక చెడ్డవాడి దగ్గర పడితే మీ జీవితం నాశనం అవుతుంది. అదే ఒక నీటి బొట్టు నేల మీద ఉన్నట్టు మొలకెత్తే మొక్కను మొదట్లో పడితే ఆ మొక్క చిగురిస్తుంది, పూలిస్తుంది, ఫలాలు ఇస్తుంది. అంటే ఒక మంచి వ్యక్తిని మీరు సంపాదించుకుంటే అతనిచ్చే సలహా మీ జీవితానికి వెలుగుకి దారితీస్తుంది. అదే ఒక నీటి బొట్టు సముద్రంలో కొన్ని వేల లీటర్ల వాటర్ ఉంది, కొన్ని అక్కడ ముత్యపు చిప్పలు ఉంటాయి. ఎప్పుడు ముత్యపు చిప్పలు ఉప్పు నీళ్ళలోనే ఉంటాయి. కానీ ఎప్పుడైతే ముత్యపు చిప్పలో చినుకు తోర రూపంలో ఉన్న మంచి నీళ్లు పోయి ముత్యపు చిప్పలో పడితే ముత్యంగా మారుతుంది, మీ తల్లుల మెడలో ఆభరణంగా మారుతుంది. మీ జీవితం ఒక ఆభరణం కావాలంటే ఒక మంచి మిత్రురాల్ని ఎన్నుకోండి అని చెప్పి సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాల్లో నన్ను పాలు పంచుకునే దానికి ఇంకా మీతో చాలా మాట్లాడాలి, కానీ నాకు ఇంకొక స్కూల్ కూడా ఆహ్వానం పలుకున్నారు. కానీ ఇందాక ఆ పిల్లలు ఒక లంబాడి నృత్యం, కోయ నృత్యం నిజంగా వాళ్ళు చేసినందుకు పాపం మీకు ఇది పెద్దవాడినైనా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీకు అటువంటి నృత్యాన్ని నేర్పిన గురువులందరినీ కూడా నిజంగా అభినందిస్తూ, మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, ఇంకెప్పుడైనా కాంపిటీషన్ పోయినాడు నన్ను ఒక ఎమ్మెల్యేగా కాదు, ఈ స్కూల్ని కాపు కాసే వ్యక్తిగా ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా ఈ కాలేజీకి సంబంధించిన అధ్యాపకులు కానీ, ప్రిన్సిపల్స్ కానీ మీరందరూ కూడా సహాయ సహకారాలు అడిగే దాంట్లో అండగా ఉంటానని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, ఇది మా నియోజకవర్గం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మా ప్రాంత ప్రజలు, పేదవాళ్ళు, నాలాగే పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, కష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. నేను కూడా కూలి పని చేసుకుని వచ్చి ఈ రోజు ఈ స్థాయికి వచ్చినటువంటి వాడినే కాబట్టి ప్రతి ఒక్కరి కష్టం నాకు తెలుసు కాబట్టి నా నుంచి వచ్చిన ప్రతి మాట హృదయపూర్వకంగా వచ్చింది కాబట్టి ఇటువంటి మా తల్లులు, మా బిడ్డలు చదువుకున్నటువంటి ఈ కళాశాలకి ఏం అవసరం వచ్చినా ఎల్లవేళలా కాపు కాసేదానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని కూడా ఈ ప్రిన్సిపాల్ గారికి హామీ ఇస్తూ, మీ స్కూల్లో ఒక పాము వచ్చి మొన్న రోజున పాపను కరిసింది. ఆ గుంటను కూడా అతి తొందరలో నిధులు లేకపోతే నా సొంత డబ్బులతోటైనా దీన్ని ఒక మంచి కార్యక్రమంలో పాల్గొంటున్న ఆనందంగా మీ నుంచి సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you very much.
మీరు ఆ విధంగా వాళ్ళు సాగుతారని ఈ మధ్యలో మీరు ఎదిగి ఉన్నత స్థాయికి వస్తారు. మేము పడ్డ కష్టాలు మా బిడ్డలు పడకూడదు, మేము పడే ఇబ్బందులు మా బిడ్డలు పడకూడదు. ఏదో ఒక రోజు మా బిడ్డ ఊర్లో అందరూ తలెత్తుకునేదిగా మా కొడుకు ఫలానా కొడుకు ఈతనాన్ని చెప్పుకుంటే గర్వంగా తలెత్తుకుందామని ఆశలతో మీ బిడ్డ, మీ తల్లిదండ్రులు మీకోసం కష్టపడుతున్నారు. మీకు సీట్ల కోసం ఎమ్మెల్యేగా నా గడపలు తొక్కుతున్నారు, అధికారులు ఇళ్ల చుట్టూ తిరుగుతున్నారు, మా బిడ్డ భవిష్యత్తు కోసం అది సీట్ ఇప్పించండి. అంత కష్టపడి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచుతున్నప్పుడు మీరందరూ కూడా అదే రకమైన కష్టంతో మీరు చెయ్యాలి, కష్టపడి చదవాలని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఒకటి ఆలోచించండి, మీ తల్లిదండ్రులకి ఇద్దరు బిడ్డలుంటే, క్లాస్ రూమ్లో 60 మంది విద్యార్థులుంటే, గురువు పాఠం చెప్తే ఒకరికి ఫస్ట్ క్లాస్ వస్తుంది, ఒకరికేమో జీరో వస్తుంది. ఈ కారణం ఎవరిది? చెప్పే పాఠం చెప్పే గురువులో లేదు, పాఠం వినేటువంటి స్టూడెంట్లో ఉంది. కాబట్టి మీరు ఆ ఏకాగ్రతను పెంచుకోగలిగితే తప్పకుండా మీకు విజయం అనేది మీ కాళ్ళ దగ్గరే ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అందుకని మీరు అందరూ కూడా మంచి భవిష్యత్తుకు రావాలి, కావలి కీర్తి పతాకాలను ఎగరేయాలి. ఈ కాలేజీలో, ఈ స్కూల్లో చదివిన పిల్లలు, మా కావలి పిల్లలు ఎక్కడ ఉన్నారో, మంచి స్థితిలో ఉన్నారని చెప్పుకునేటట్టుగా, మా అందరికీ తలెత్తుకుని ఎదిగేటట్టుగా మీరు అందరూ కూడా చెయ్యాలని పిల్లలందరినీ కూడా కోరుకుంటూ, తల్లులు కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నా, ఈ పిల్లలందరూ కౌమారి దశలో ఉన్నారు. అంటే పరిపక్వత లేని దశ. ఈ వయసులో వాళ్ళకి ఏమీ తెలియదు. తెలిసిందల్లా ఆడుకోవాలి, పాడుకోవాలి, డ్యాన్సులు వేయాలి, ఏదో విధంగా ఆనందంగా గడపాలని ఉన్నటువంటి దశలో తల్లిదండ్రులు బెదిరించటాలు కాదు, హక్కును చేర్చుకోవాలి, ఓదార్చాలి, వాళ్ళకి నైతరంగా చెప్పాలి. అదేవిధంగా గురువులు కూడా చెప్పాల్సినటువంటి సందర్భం ఈ వయసులో అన్ని లక్షణాలు పరిపక్వత చెందే దశ. వీళ్ళందరూ కూడా 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల మధ్యలో ఉన్నారంటే మెచ్యూరిటీ వచ్చేటువంటి దశలో ఉన్న ఈ పరిపక్వ దశలో మన అందరి అవసరం ఆ బిడ్డలకు ఉంది. కాబట్టి మీరైనా, పాలకులుగా మేమైనా, గురువులైనా అందరూ కూడా వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి, వాళ్ళకి ఓర్పును నేర్పి, జ్ఞానాన్ని నేర్పితే తప్పకుండా వాళ్ళు ఉన్నతమైన స్థాయికి ఎదగటానికి తల్లిదండ్రులుగా మీరు, గురువులుగా వాళ్ళు బాధ్యత తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిమ్మల్ని అందరి తరఫున మీ తల్లులకి కూడా నేను హామీ ఇస్తున్నా, మీరందరూ కష్టపడి మీ తల్లుల కళ్ళల్లో ఆనందం, వాళ్ళ కష్టాలన్నీ మర్చిపోయి హృదయం నిండా హత్తుకుని శభాష్రా బిడ్డ, ఊళ్ళో నన్ను నా పరువు కాపాడేవారు అని చెప్పి మిమ్మల్ని గట్టిగా ఓటేసుకునే రోజున తెచ్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇంకా చాలా ఉన్నాయి కానీ నాకు కాలాతీతమైంది. ఇటువంటి అవకాశాన్ని మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం, మన భారతదేశ సాంప్రదాయం అంత గొప్పది.
సైంటిస్ట్ కంటే ముందు పుట్టిన దేశం, సైన్స్ నేర్పిన దేశం ఈ భారతదేశం. ఈ భారతదేశంలో సరస్వతి ఎందుకు లేదు అని నన్ను చెప్తున్నారంటే, డబ్బు ఎక్కువైతే భరించగలం, ధైర్యం ఎక్కువైనా భరించగలం, తెలివి ఎక్కువైతే వైరాగ్యం చెందుతాం. సంసార జీవితాలకు అనుకూలంగా, లేదంటే పిచ్చోళ్ళు అయిపోతారు, సన్యసించిపోతారు, వైరాగ్యం చెందిపోతారు. అందుకని సరస్వతిని పూజించొద్దన్నారు. అంటే అర్థం, సరస్వతిని పూజించడం అంటే గుళ్ళకి పోమని కాదు. సరస్వతి ఎక్కడో లేదు నాయన, నీ హృదయంలో ఉంది, ఇక్కడ దాగుంది, దాన్ని కంట్రోల్లో పెట్టుకో, ఆమెను పూజించు, నీ హృదయాన్ని కంట్రోల్లో పెట్టుకో. కోరికలన్నింటినీ త్యజించి కష్టపడితే ఆటోమేటిక్గా సరస్వతి నిన్ను ఎక్కడికో పోతుందని. కాబట్టి మన సనాతన ధర్మం అంత గొప్పది. అటువంటి సరస్వతి మీద మీరు అందరూ ప్రేమను పెంచుకొని మీ హృదయాన్ని మీరు కంట్రోల్లో పెట్టుకుంటే తప్పకుండా మీ జీవితంలో మీరు ఒక ఉన్నత స్థాయికి వస్తారు. ఒకటే, మీరు అందరూ పుట్టినాడు మీ తల్లి సంతోషించింది, పుట్టంగానే సంతోషించింది తల్లి. 9 మాసాలు మోసింది, కష్టాలు ఓర్చుకుంది. కష్టాలు 9 నెలల్లో ఉన్న కూలి పనికి పోయింది, గట్ల మీద తిరిగింది, పొలం పని చేసింది, ఇంట్లో పని చేసింది, అన్నీ చేసి నా బిడ్డకి సుఖమైన జీవితాన్ని అందించడం కొరకు కష్టాలని నొప్పుల్ని భరించి మిమ్మల్ని కన్నది. కాబట్టి ఫస్ట్ నీ తల్లి సంతోషించి నువ్వు పుడితే, పుట్టిన కాడి నుంచి నువ్వు పెరిగాకుంది నీ తండ్రి గర్వపడుతున్నాడు, శభాష్ నా బిడ్డ ఈరోజు 5వ తరగతి చదువుతుంది, 7వ తరగతి చదువుతుంది, 10వ తరగతి చదువుతుంది, మంచి మార్కులు వస్తున్నాయి. క్లాసులో టీచర్ని అడిగితే మీ బిడ్డ మంచిది అంటుంది, ఊర్లో అడిగితే మీ బిడ్డ చాలా ఒబీడియంట్, మంచి బిడ్డ, బాగా మాట్లాడుతుందా, బాగా ధైర్యంగా చెబుతుందని అని చెప్పినాడు. తండ్రి యొక్క గర్వం ఎంత గొప్పదో ఆలోచించండి. కాబట్టి మనం పుడితే తల్లి సంతోషించాలి, తండ్రి పెరిగే కొంది తండ్రి గర్వపడాలి. ఎదిగిన తర్వాత ఊరు బాగు, ఊరు గర్వపడాలి. మా ఊరోడే కృష్ణారెడ్డి, మా ఊరోడు, ఆ పాప మా ఊరు అమ్మాయి, చూడు ఎక్కడ ఉంది, ఢిల్లీలో ఉంది అని ఊరు మొత్తం గర్వపడాలి. చనిపోయిన నాడు మన శత్రువు కూడా ఏడవాలి మనల్ని చూసి, ఒరే మంచోడు పోయాడు రా. అది మన జీవితం. అలా ఉండాలంటే మనం ఇప్పటి నుంచి మనం క్రమశిక్షణతో ఎదగాలి. క్రమశిక్షణతో ఎదిగితే ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా మీకు వశమవుతాయి, ఇవన్నీ కూడా మీకు వశమవుతాయి. అది జరగాలి. అది జరగాలంటే మీరు ఆలోచించండి. ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు, అందరూ పల్లెటూరు వాళ్ళే. ఉద్యోగస్తుల బిడ్డలు ఇక్కడ ఉద్యోగాలు, ఇక్కడ సీట్లు ఇవ్వరు, లేదా ఇన్కమ్ ట్యాక్స్ పెట్టి కట్టేటువంటి వాళ్ళందరికీ ఇక్కడ సీట్లు ఇవ్వరు. ఓన్లీ అగ్రికల్చర్గా కూలీ నాలి చేసుకుని బతికేటువంటి పిల్లల తల్లిదండ్రులకు సంబంధించినటువంటి బిడ్డలకి మాత్రం ఇక్కడ ఉద్యోగాలు ఇస్తున్నారు. ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి, మీ తల్లి తండ్రి ఎంత కష్టపడుతున్నారు. ఈ ఎండనక వాననక పొలాలు గట్ల మీద, ముఖ్యంగా మత్స్యకార సోదరులు చూస్తే తండ్రులు 5 రోజులు, 6 రోజులు, 10 రోజులు సముద్రంలోకి పోయి వేటాడకపోతే తల్లి గట్టును కూర్చొని ఏడు చూస్తూ ఉంది, భర్త ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడని. తల్లి తండ్రి అంత కష్టపడేది ఎవరి కోసం? మీకోసం, మీ భవిష్యత్తు కోసం. రేపు వాళ్ళు నడవలేని స్థితిలో ఈ రోజు మీరు బిడ్డలుగా ఉన్న దశలో మిమ్మల్ని ఎలా ముద్దాడుతున్నారు.
కావలి రూరల్ మండలం తుమ్మలపెంటకు చెందిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు వాయల పొట్టయ్య ఇల్లు ఇటీవల ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదానికి గురై కాలిపోయింది.
విషయం తెలుసుకున్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు శనివారం వారి నివాసానికి చేరుకుని వారిని పరామర్శించారు.
తెదేపా నాయకుడిని పరామర్శించిన ఎమ్మెల్యే. ఇటీవల తేలుకాటుతో గాయపడి నెల్లూరు హాస్పిటల్లో చికిత్స పొంది ఇంటి దగ్గర కోలుకుంటున్న కావలి రూరల్ మండలం అన్నగారిపాలెం గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు తాత అనిల్ను శనివారం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్నారు. కుటుంబానికి అండగా ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండలం అధ్యక్షులు అవుల రామకృష్ణ నాయుడు రామ్.